ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో Sturlite కంపెనీ నుండి ఒక యూనిక్ ఎల్ఈడి లైట్ని మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. దీన్ని మనం హోల్డర్లో పెట్టి మనం ఎలా కావలిస్తే అలా ఫోల్డ్ చేసుకోవచ్చు, ఏ యాంగిల్లో కావలిస్తే ఆ యాంగిల్లో ఉంచుకోవచ్చు. అంటే ఇలా ఫోల్డ్ చేసేవి ఫ్యాన్ టైపు లైట్స్ దొరుకుతుంటాయి కదా, అవేంటంటే షాపుల్లో వేలాడదీయడానికి సరిపోతుంది. అంటే పెండెంట్ హోల్డర్లో పెట్టడానికి అవి యూజ్ చేసుకోవాలి. డైరెక్ట్గా వాల్ మీద ఉన్నటువంటి హోల్డర్లో పెట్టడానికి అవ్వదు. ఒకవేళ పెట్టినా పడిపోయే ప్రసక్తి అయితే ఉంటుంది. కానీ ఇది మాత్రం మనం వాల్లో హోల్డర్లో పెట్టుకోవడానికి వీలవుతుంది. ఇదే కంపెనీలో కొత్తగా వచ్చినటువంటి ఇంకొక ఎల్ఈడి లైట్ని కూడా మీకు ఇందులో చూపించబోతున్నాను. ఎల్ఈడి లైట్లకు Sturlite కంపెనీ ఒక ప్రసిద్ధి కదా. మరెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with Omkar. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పినటువంటి లైట్కి సంబంధించినటువంటి బాక్స్ ఇదే. పైన Sturlite అని బ్రాండింగ్ ఉంది. 15 what వింజ్ అని ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే wider light spread, high bright light, unique foldable design అని మెన్షన్ చేశారు. లైట్ ఎలా ఉంటుందో ఇక్కడ ఇచ్చారు చూడండి. తర్వాత దీని యొక్క ఎంఆర్పి 999గా మెన్షన్ చేశారు. అలాగే కొన్ని డీటెయిల్స్ ఇక్కడ ప్రింట్ చేశారు. దీని యొక్క కాస్ట్ ఎంత అన్నది మీకు స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. స్క్వేర్గా ఉంది, బాగుంది కదా, ఒక డిఫరెంట్ వేలో ఉంది. ఓకే, దీన్ని ఇలా ఓపెన్ చేయాలి. ఇది టోటల్ లైట్ అన్నమాట. ఈ రెండు వైపులు కూడా ఎల్ఈడిస్ ఉంటాయి. ఇక మనం బ్యాక్ సైడ్ చూసినట్లయితే ఇది హోల్డర్లో పెట్టుకోవడానికి. మనం దీన్ని ఎక్కడికైనా తీసుకొని వెళ్ళాలంటే శుభ్రంగా ఇలా ఫోల్డ్ చేసి పాకెట్లో పెట్టుకొని తీసుకెళ్ళిపోవచ్చు. ఇక్కడ చూడండి, బి అని మెన్షన్ చేశారు. అలాగే ఇక్కడ సెకండ్ అని నెంబర్ ఇచ్చారు. యువతల వైపు చూస్తే ఇక్కడ బ్రాండింగ్, సమ్ కొన్ని డీటెయిల్స్ ఇక్కడ మెన్షన్ చేశారు. ఇదే లైట్, బాగుంది కదా, కాస్త కొత్తగా ఉందని చెప్పేసి మీకు చూపించడం జరిగింది. ఎక్కువగా 9 వాట్నే వినియోగిస్తూ ఉంటాము. 15 what light అంటే ఇంకా లైటింగ్ ఉంటుంది. కాస్త పెద్ద హాల్లో దీన్ని వినియోగించుకోవచ్చు. ఓకే, ఇప్పుడు దీన్ని వెలిగించి చూద్దాం. మీకు చూపించడానికి ఒక స్విచ్ బోర్డ్ని తీసుకున్నాను, హోల్డర్ పెట్టాను. ఇప్పుడు దీన్ని ఇందులో పెడదాం. హోల్డర్లో పెట్టేటప్పుడు మనం ఇలా పెట్టుకోవాలి, ఇలా పెట్టాలి అంతే. ఈ సెంటర్నే పట్టుకోవాలి, ఇవి పట్టుకోకూడదు. ఇప్పుడు వెలిగిద్దామా? చూడండి, వెలిగింది. మీకు స్క్రీన్ మీద ఫ్లికరింగ్ అయ్యేటట్టుగా కనిపిస్తుంది కదా, బాగుంది దీని డిజైన్, అలాగే దీని కాన్సెప్ట్. దీన్ని మనం ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఒక వి షేప్లో లైటింగ్ వెళ్తుంది. అండ్ జస్ట్ మనం ఫ్రంట్ సైడ్ ఇలా రావడమే కాకుండా వి షేప్ ఉండడం వలన ఇంకా రూమ్ మొత్తం అలా లైటింగ్ వచ్చే విధంగా ఇది సహకరిస్తుంది ఈ ఫోల్డింగ్ వలన ఉపయోగం అంటే. ఫ్రెండ్స్, ఇంకొక లైట్ని కూడా మీకు చూపిస్తానన్నాను కదా, అదే ఈ లైట్. ఇవన్నీ మేము చూసినవే మళ్ళీ చూపిస్తారేంటి అని మీరు అనొచ్చు. ఈ Sturlite కంపెనీలో 30 వాట్లో ఇది లభిస్తుంది. ఇది ఈ టీ టైపు. ఈ కంపెనీలో మాత్రం ఇది రీసెంట్గా మార్కెట్లోకి వచ్చింది.
చాలా పెద్దదిగా ఉంది కదా, 30 వాట్ కదా, అలానే ఉంటుంది. ఇక్కడ బ్రాండింగ్ అలాగే కొన్ని డీటెయిల్స్ మెన్షన్ చేశారు. బాగుంది. ఇది కూడా మనం వాల్ హోల్డర్లో పెట్టుకోవచ్చు, లేదా మనం పెండెంట్ హోల్డర్ ద్వారా వేలాడదీయచ్చు కూడా. అలాగే దీంట్లో మనం ఎలా కావలిస్తే అలా రొటేట్ చేసుకోవచ్చు. అంటే పూర్తిగా ఒకే వైపు తిరగదు, కాకపోతే 360 డిగ్రీ మాత్రం కవర్ చేస్తుంది. అలా మనం హోల్డర్లో పెట్టి తిప్పుకోవచ్చు. అలాగే పైకి కిందికి డౌన్ అప్ కూడా చేసుకోవచ్చు. ఇలా రెండు రకాలుగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు మనం ఎలా కావలిస్తే అలా. అలాగే ఫోల్డబుల్ లైట్లలో ఫ్యాన్ టైప్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి కదా, సెంటర్ రౌండ్గా ఉండి తర్వాత ఫ్యాన్కు ఉండేటువంటి బ్లేడ్లు ఎలా ఉంటాయో అటువంటి లైట్స్ కూడా ఈ కంపెనీలో ఎక్కువ వాటితో లభిస్తూ ఉంది. బాగుంది కదా, ఇంట్రెస్టింగ్. మనకు ఎక్కడైనా ఇటువంటి అవసరం అయితే వినియోగించుకోవచ్చు. ఇవి ఆన్లైన్లో మాత్రం దొరకట్లేదు, అమెజాన్ ఫ్లిప్కార్ట్లో చూసాను దొరకట్లేదు, బయట షాపుల్లోనే దొరుకుతున్నాయి. కొత్త ప్రోడక్ట్ మీకు చూపిద్దామనే ఉద్దేశం మేరకు నేను మా ఫ్రెండ్స్ షాప్ నుండి తీసుకోవడం జరిగింది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఈ ఛానల్లో వీడియో చూస్తుంటే ఇటువంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.